Hello everyone, welcome to Thindham Ra.
మోకాళ్ళ నొప్పులు, కీళ్ల నొప్పులు, కాళ్ళ నొప్పులు, ఒంట్లో ఏ నొప్పులున్నా తగ్గించే నల్లేరు కాడలతో కారపొడి ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. ఈ పొడి ఒకటి ఉంటే చాలండి, నొప్పులన్నీ మాయం. నల్లేరు కాడలతో కారపొడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ నల్లేరు కాడలు శుభ్రం చేసుకునే ముందర చేతికి కొంచెం నూనె రాసుకోవాలండి, లేకపోతే దురద వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా చేతికి నూనె రాసుకుని నల్లేరు కాడలో మధ్య మధ్యలో కనుపులు ఉంటాయి కదా, కనుపుల దగ్గర విరుచుకోవాలి. విరుచుకుని ములక్కాడకి మనం పీచు తీసుకుంటాం కదా, ఆ విధంగానే చాకుతో ఇలా పీచు తీసుకోవాలి. లేత కాళ్ళు అయితే కనుక విరుచుకుంటే సరిపోతుంది, కొంచెం ముదురు కాళ్ళు అయితే పైన ఉన్న పీచు అంతా తీసివేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పైన ఉన్న పీచు అంతా తీసివేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చేతికి కంపల్సరీ నూనె రాసుకోవాలండి, లేదా దురద వచ్చే అవకాశం ఉంటుంది. నూనె రాసుకోవచ్చు, ఏదైనా గ్లౌజెస్ అయినా వేసుకోవచ్చు చేతులకి. ఇలా నల్లేరు కాడను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని నైట్ అంతా క్లాత్ పైన వేసి ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నానండి. ఎండలో ఎండబెట్టిన అవసరం లేదండి, ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఆరబెట్టుకున్న నల్లేరు కాడలు ఒక కప్పు తీసుకున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు నల్లేరు కాడలు తీసుకున్నాను. అలానే 2 స్పూన్లు నువ్వుపప్పు తీసుకున్నాను, 2 స్పూన్లు ధనియాలు తీసుకున్నాను, 2 స్పూన్లు మినప్పప్పు తీసుకున్నాను, 2 స్పూన్లు శనగపప్పు తీసుకున్నాను. అలాగే 2 లేక 3 స్పూన్లు పల్లీలు తీసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా జీలకర్ర తీసుకోవాలి. మీ కారం తగ్గట్టుగా ఎండుమిర్చి తీసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకోవాలి. ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ కూడా తీసుకోవాలి. స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ కడాయి పెట్టుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. ఈ నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకుని ఆరబెట్టుకున్నాం కదండి నల్లేరు కాడలు, స్టవ్ని సిమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలండి. రంగు మారే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. మాడిపోకూడదండి, అలాగే పచ్చివాసన కూడా ఉండకూడదు. పచ్చివాసన ఉంటే కనుక తొందరగా పాడైపోతుంది కారపొడి. ఈ ముక్కలు వేగేలోపు పక్కన మరొక కడాయి పెట్టుకుని దాంట్లో పల్లీలు వేయించుకోవాలి. నూనె ఏమీ లేకుండా పల్లీలు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. పల్లీలు తీసుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని మాడిపోకుండా చక్క మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి. కదుపుకుంటూ వేయించుకోవాలి. ఈ పోపులు వేయించుకున్నప్పుడు నూనె వేయనవసరం లేదండి, పొడిగా వేయించుకుంటేనే బాగుంటుంది. ఈ పోపులన్నీ ఇలా వేగిన తర్వాత దీంట్లో ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. మీ కారం తగ్గట్టుగా ఎండుమిర్చిని కట్ చేసుకుని ఈ పోపు సామాన్లో వేసుకుని వేయించుకోవాలి. ఈ పోపు సామాన్లు వేగేలోపు మధ్య మధ్యలో నల్లేరు కాడలను కూడా కదుపుకుంటూ ఉండాలి. నల్లేరు కాడలు వేయించుకున్నప్పుడు ఒక స్పూన్ నూనె వేసాం కదా, ఆ నూనె అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ వేయకూడదండి నూనె. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. నల్లేరు కాడలన్నీ రంగు మారే వరకు ఇలా కదుపుకుంటూ వేయించుకోవాలి. ఈ నల్లేరు కాడలు వేగేలోపు పక్కన పోపు సామాన్లు కూడా వేయించుకోవాలండి.
ఈ నల్లేరు కాడలతో పచ్చడి చేసుకోవచ్చండి, అలానే పొడి కూడా చేసుకోవచ్చు. పచ్చడి అయితే 2-3 రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఈ పొడి అయితే 15 రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. పోపులన్నీ వేగిన తర్వాత లాస్ట్లో నువ్వుపప్పు వేసుకోవాలండి. నువ్వుపప్పు కనుక ముందర వేస్తే కనుక మాడిపోయినట్లుగా ఉంటుంది. పోపు సామాన్లన్నీ వేగిన తర్వాత లాస్ట్లో నువ్వుపప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర ఫస్ట్ వేస్తే ఫ్లేవర్ పోతుందండి, అందుకు లాస్ట్లో వేస్తే జీలకర్ర వాసనతో పొడి చాలా బాగుంటుంది. ఈ నల్లేరు కాడలు కనుపుల దగ్గర కట్ చేసుకుని కుండీలో నాటుకుంటే కనుక చక్కగా ఎదుగుతాయండి. ఇంట్లోనే పెంచుకోవచ్చు. చిన్న రొబ్బ వేసుకుంటే చక్కగా ఎదుగుతుందండి. మధ్య మధ్యలో ఇలా రొబ్బలు తెంచుకుని కుండీ అంతా పరుచుకుంటే కనుక చాలా వస్తుందండి. మీకు కావాల్సినప్పుడల్లా తెంపుకోవచ్చు. ఇలా నల్లేరు కాడలన్నీ చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అవి ఉంటాయి కదండి, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, మందులు వేసుకుంటూ ఉంటారు. కానీ ఇలా నల్లేరు కాడతో కారపొడి చేసుకుని రోజు ఒక ముద్దలో వేడివేడి అన్నంలో
కొంచెం నెయ్యి వేసుకుని తినండి, రుచిగాను ఉంటుంది. అలానే నొప్పులన్నీ కూడా పోతాయి.
మనం వేయించి పెట్టుకున్న పోపు సామాన్లని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. తర్వాత వేయించి చల్లార్చుకున్నాం కదండి నల్లేరు కాడలు, ఆ నల్లేరు కాడలు కూడా వేసి పొడి చేసుకోవాలి. ముందుగానే పల్లీలు వేసుకుంటే కనుక నూనె వచ్చి సరిగ్గా పొడి అవ్వదండి. నల్లేరు కాడలు కొంచెం కొంచెం వేసుకుని మధ్య మధ్యలో మిక్సీ ఆపుకుంటూ మెత్తగా పొడి చేసుకోవాలి. తర్వాత పల్లీలు వేసి పొడి చేసుకోవాలి. చివరిలో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఈ పొడి అంతా చేసుకున్న తర్వాత కొంచెం బాగా చల్లారిన తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి. 15 రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. మీ ఇంట్లో పెద్దవారు ఉంటే మోకాళ్ళ నొప్పితో బాధపడతారు కదా, వాళ్ళకి ఇలా నల్లేరు కాడలతో కారపొడి చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు, హెల్త్ కూడా చాలా మంచిదండి.
పడిపోయినప్పుడు ఏదైనా ఎముకలే ఇరిగిపోతాయి కదండి, వాళ్ళకి నల్లేరు కారపొడి చేసి పెట్టండి, చక్కగా ఎముకలు తొందరగా అతుక్కుంటాయి. వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you.